నమస్కారం పిల్లలు, ఈరోజు మనం మన చిన్న కుక్కకి తన ఇల్లు దొరికేలా సహాయం చేద్దాం.
హలో డోరా, నేను నా ఇంటిని కనుక్కోలేకపోతున్నాను, దయచేసి నాకు సహాయం చేయవా?
సరే, మనిద్దరం కలిసి మ్యాప్ చూద్దాము. మ్యాప్ ఎటువైపు దారి చూపిస్తుందో అటువైపు వెళ్ళి మీ ఇంటిని కనుగొందాం. ఇదిగో, ముందుగా మనము నది దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళి చిన్న వంతెన దాటితే నీ ఇల్లు దొరుకుతుంది. ఇదిగో బౌబౌ, ఇది చూసావా? ఈ వంతెన ఎంత అద్భుతంగా ఉందో కదా.
అవును డోరా, ఈ వంతెన చాలా అద్భుతంగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది.
చుట్టూ నది, పచ్చని చెట్లు, మధ్యలో వంతెన ఎంత బాగుందో కదా.
అవును డోరా, నేను ఇంతసేపు అడవిలో భయపడుకుంటూ కూర్చున్నాను. నువ్వు వచ్చాక నాకు చాలా ధైర్యం వచ్చింది డోరా.
అదిగో, అదేనా మీ ఇల్లు?
వావ్ డోరా, నువ్వు సాధించావు. అదే మా ఇల్లు.
బౌబౌ, మీ ఇల్లు చాలా అద్భుతంగా ఉంది.
నాకిప్పుడు చాలా ఆనందంగా ఉంది డోరా, నా ఇంటిని కనిపెట్టినందుకు. ధన్యవాదాలు డోరా నీకు.
Yes, we did it, we did it, yeah! చూశారు కదా, తప్పిపోయిన వారికి సహాయం చేస్తే వాళ్ళకి సంతోషం, మనకి ఆనందం. చూశారు కదా పిల్లలారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.